హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు నేనైతే ఊరగాయలు అయితే చేస్తాను. ఊరగాయలు అంటే పచ్చిమిరపకాయలు ఊరగాయలు అనమాట. మా సైడు మా పల్లెటూరులో ఎక్కువ చేసుకుంటాం. అందులో వచ్చేసి గోంగూర పప్పు లేకపోతే ఇంకా ఎక్కువ చేసుకుంటాం. ఎందుకంటే మనము కందిపప్పు అన్నం చేసుకుంటాం, కానీ కందిపప్పు అన్నం లేక ఏ పచ్చడైనా నూరుకుంటాం. కానీ ఈ గోంగూర పప్పు చేసుకుని నాడు ఏ పచ్చడి అయితే నూరుకోము. అందుకని గోంగూర పప్పు లేక ఊరగాయలు అయితే చాలా బాగా అయితే ఉంటాయి. అందులో వచ్చేసి మొన్న కూడా చూపిస్తుంది కదా మా జ్యోతి చేసిందని, అది కూడా గోంగూర పప్పు అన్నం లేక అయితే చేసిండే. అట్లా గోంగూర పప్పు లేక అయితే చాలా బాగుంటాయి అనమాట. అందులో వచ్చేసి ఈరోజు నేను గోంగూర పప్పు అయితే చేయలేదు, కానీ తినాలనిపిస్తుంది. ఒకటే పచ్చడి తిని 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 నోటికి అనేది రుచే లేదు. అందుకని మా తోటలోనే పచ్చిమిరపకాయల చెట్లు అయితే వేసుకునేమే. మా చెట్ల దగ్గర పోయి పచ్చిమిరపకాయలు అయితే తెంపుకుంటాను. మీరే చూడండి మా పచ్చిమిరపకాయల చెట్లు ఎంత బాగుంది. మా ఇంట్లో మాత్రం గోంగూర పప్పు చేసుకునిన్నాడు కానీ లేదా కందిపప్పు చేసుకునిన్నాడు కానీ ఖచ్చితంగా ఊరగాయలు మాత్రం కావాలా. నా మామ అయినా కానీ సరే, మా అత్త మామకైనా సరే ఇవంటే చాలా ఇష్టం మా ఇంట్లో వాళ్ళకంటే. అందుకని ఈరోజు అది చేస్తాను. ఇంకొకటి నేను పెద్దగా అయితే చేసుకోను అనమాట, చాలా సింపుల్గా అయితే చేస్తాను. మా ఇంట్లో ఎట్లా చేసుకుంటాను ఈరోజు కూడా అట్టే చేసి మీకైతే చూపిస్తాను.
ఏం చేస్తావు?
పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు దండిగా బాగా కాసేలే కానీ ఏమంటే జంపు లేవు, బుడ్డుగా ఉండయి, ఇంతే ఉండయి.
ఎడి?
ఇంకా చూడుగా జంపు ఉంటే ఊరగాయలు బాగుంటాయి అనమాట. అందులో వచ్చేసి నేతవే ఉండాల, నేతవైతే ఇంకా బాగుంటాయి. కానీ నేతవైతే లేవు, చూస్తాయి కొద్దిగా బాగా బాగుంటాయి కానీ జంపు ఉండవు.
బాగున్నాయి మిరపకాయలు. ఈ చెట్టుకి ఇంకా బాగున్నది. ఈ చెట్టుకి
అంత బిరిబిరి తెంపుతా చూసి తెంపు. లావు అయితే కొంచెం కారం ఎక్కువ ఉంటాయి,
ఇవ్వటిగా
కొంచెం నేతవైతే కారం అంతోటి ఉండవు.
లేవుగా
మొన్నే తెంపింది మీ అమ్మ తెంపిండే మొన్న బాగా ఇన్న దొరికిండే, ఒక పావు కేజీ అయినా దొరికింది.
పట్టు.
ఇవన్నీ 1 2 3 4 5, ఐదే చెట్లు పావు కేజీ అయినా దొరికింది. చూడు ఫస్ట్ వేసినాడు. అవేం పండుతాయి చెట్లు, మనం ఎన్నిసార్లు వేసుకుని అస్సలు పండే పండ లేకుండే యా వద్దులేండ్రి. ఇప్పుడు ఇవే చెట్లు మనకు తినే తన్ని పండుతాయి.
చాలే 2 నెలలు ఇవ్వాలి తెంపుతాను.
కొన్ని తెంపి నన్ను ఉండే ప్లేట్లుగా అయిపోయి లగ్గేసిందంతా. మనం ఇట్లా ఊరగాయలు చేసుకుని ఇంకా ఒక 3 సార్లు 4 సార్లు అవుతాయి అన్నోడు కాసేవి. కొన్ని నీళ్ళు పోసి పచ్చిమిరపకాయలు అయితే కడుక్కున్నాము.
మనకి ఊరగాయల్లోకి ఏమేం కావాలో ఇప్పుడైతే చూపిస్తాను. ఒక చెంచా ఉప్పు, ఒక 3 చెంచాలు జీలకర్ర ఆవాల పొడి. నేనైతే మిక్సీ పట్టుకొని నేర్చుకున్నాను బాగా మెత్తగా అయితే. పసుపు వచ్చేసి మనకి సగం గంటే అనమాట, సగం చెంచా వేసుకోవాలా. ఫస్ట్ నేను వేసేటప్పుడు ఏమేమి అంటే ఎంతెంత కావాలనేది బాగా నించుకొని వేసుకుందాం ఫస్ట్ అయితే. అందులో వచ్చేసి పసుపు అన్నాక మనకి పెంచి మీద వేపుకునేటప్పుడు అయితే వేసుకోవాలా. ఇవైతే మనం ఊరగాయల్ని ఒక పిండి తీసుకొని ఇట్లా గీతలు అయితే కొట్టుకోవాలా. గీతలు కొట్టుకొని ఇవైతే నించుకోవాలన్నమాట పచ్చిమిరపకాయలు. ఇప్పుడు వీటిని పిండి తీసుకొని గీతలు కొట్టుకుందాం. ఇట్లా పొడవుగా అయితే గీతలు కొట్టుకుని కనపడుస్తుంది కదా, ఇట్లా పొడవుగా అయితే గీతలు పెట్టుకోవాలా. కొంచెం లోతుగా కానీ పెట్టుకోవచ్చు. ఒక్కోటి కారం కూడా ఉంటాయి ఈ మిరపకాయలు వచ్చేసి. మనం కారం అంటే కొంచెం లావు ఉండే కాయలు అయితే కారం ఎక్కువగా ఉంటాయి. మిరపకాయలు అయితే ఇట్లా గీసి అయితే పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అవైతే నింపుకుందాం. మనకి జీలకర్ర పొడి, ఉప్పు దాంట్లోకి అయితే కలుపుకుందాం. ఇట్లా బాగా కలిసిన తర్వాత ఒక్కొక్క మిరపకాయ తీసుకొని మిరపకాయలు అయితే నింపుదాము. ఇవి జంపు ఉంటే ఇంకా బాగుంటుంది, కానీ మా తోటలేడు కదా కొంచెం బుడ్డు ఉన్నాయి అనమాట. మీకు తక్కువ కావాలనుకుంటే తక్కువ నించుకోవచ్చు, ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ కూడా నించుకోవచ్చు. నేనైతే కొంచెం తక్కువే నించుతాను. ఇప్పుడైతే నించుకునేది అయితే అయిపోయేదే. ఈ మిగిలిన జీలకర్ర పొడిని లాస్ట్లోన అంటే పచ్చిమిరపకాయలు వేపుకునేటప్పుడు దాంట్లోకైతే వేసుకోవాలన్నమాట. నేనైతే కడాయి పెట్టానే, కడాయిలోకి ఒక 2 గంటల నూనె అయితే పోస్తాను. నీళ్ళు పోసుకోకూడదు. ఈ పచ్చిమిరపకాయలు వచ్చేసి నూనెలోనే బాగా మగ్గించుకోవాలి మెత్తగేంత వరకు. నూనె కాగేదే పచ్చిమిరపకాయలు అయితే వేసుకుందాం. కొద్ది కలుపుకున్నాం దీన్ని. ఇప్పుడైతే జీలకర్ర పొడి అయితే వేసుకుందాం. సగం చెంచా పసుపు. ఇదల్లా ఏడుదని మీరు అనుకుని ఉంటారు. అదే వచ్చేసి మనం మిరపకాయల్లోనైతే నింపుకునేం కదా జీలకర్ర పొడి, అదే అనమాట. బాగా 5 నిమిషాలు అయితే మగ్గించుకుందాము. ఇప్పుడు మనకైతే ఊరగాయలు అయితే రెడీ అయ్యాయి. ఇప్పుడైతే తీసుకుందాము. ఊరగాయలు మాత్రం భలేగా వచ్చేవే.
ఇప్పుడు అన్నం అయితే పెట్టుకొచ్చుకునేనా. అన్నం లేకి ఊరగాయలు ఎట్టున్నాయో తినైతే మీకు చెప్తా. సూపర్, ఏం మాట్లాడకూడదు, బాగుండాయి. ఏం తింటావా? ఏమట చూస్తావు నువ్వే? నిన్నే నన్ను మాట్లాడిచ్చేది.
తింటారా? నువ్వు తిన్నాక తింటా.
బాగున్నాయి, ఉప్పు అన్నీ అయితే బాగా జరిపేది. ఎంత బాగుంటుందానికి మన పల్లెటూరు వాళ్ళు ఎక్కువ ఊరగాయలు చేసుకొని తింటారు. నేనైతే ఎప్పుడైనా కానీ ఈ ఊరగాయలు చేయాలనుకుంటే సింపుల్గానే చేస్తాను, ఏం పెద్దగా అయితే వేయను. మీరే చూస్తారు కదా ఎంత సింపుల్గా చేస్తాను. నానే కాదు మా ఆడపిల్లలు కూడా అంతే చెయ్యం. నాన్న ఎట్ట చేస్తాను, మా జ్యోతి వాళ్ళు కూడా అట్టే చేసేది. ఇప్పుడైతే నాను మా ఆయన మా ఎంపగొడ్డికి గడ్డికైతే వచ్చేమే. గడ్డి మాత్రం ఎక్కువ దండిగా అయితే ఉండాది. ఇక్కడ చూస్తున్నారు కదా, పత్తి చేనులోనే గడ్డి దండిగా అయితే ఉండాది. పచ్చి చేనులో ఉన్నది, దండకు కూడా ఉండదు. కానీ మా ఎంపగొడ్డ అయితే పట్టుకురాలేదనమాట. ఇట్లా గడ్డి పెరిగినప్పుడు చేతులకి సుర్రమంటాయి, తెగుతాయి కూడా. నానైతే ఇంక ఈరోజు ఇంకా తలాకు కొడువులని 2 కొడువలు అయితే తీసుకొచ్చాను. ఎప్పుడైనా కానీ ఏ గడ్డైనా కానీ మనం కొడువులతో కోసుకుంటేనే బాగా. అందులో వచ్చేసి నిన్న మా ఊర్లో వాన అయితే పడేది. వాన పడిన దానికి అంత గడ్డి అల్లా నిన్న పెరుకొచ్చిన గడ్డి అల్లా ఇంకా ఏర్లు మొత్తం బుదురు బుదురే ఉండదు. దానికనే ముందంగే చెప్తున్నాను, ఎప్పుడైనా కానీ కొడులు తీసుకోంటే కొడులు తీసుకున్నంటే బాగా వస్తుంది, మెత్తగా వస్తుంది అనుకంటే నిన్న పెరుక్కొని వచ్చాడు. రా కోతవరం తలాకింత కోసుకుంటే మోపన్న అవుతుంది. ఈ గడ్డిని చూస్తుంటే 2 మోపుల కంటే పైన కోసుకోవాలనిపిస్తుంది. ఎంత గడ్డ వచ్చిందిగా, కొత్త గడ్డే ఉండదు. ఏం గడ్డ ఇది?
దీన్ని ఏమంటారు ఇది?
అదే గడ్డి పేరు ఏం తెలియదు, దానికే నేను నిన్ను అడుగుతాను. బుదురు బుదురు ఉంటాయి అవి పూసలు కానీ ఎట్ట తింటాయి.
అది బుదరది, అది బుదరది.
బుదురు లేదులే ఇంకా. నిన్న నువ్వు పెరుకొచ్చింది చూడు, అదైతే బుదురుంది చూడు. మేమైతే గడ్డి దండకు కోసామే, ఇంకా చాలు. ఇంకా 2 మోపులు కోసుకుందామంటే మా ఆయన కాసి లేదులే నువ్వు ఎడమోస్తావు ఒకటే చాలని ఒక్క మోపుకైతే అన్న అంతే. ఒక్క మోపుకైతే అంత గడ్డి అయితే పెరికేసామే. గడ్డి చేసేవా దండగా అది ఇంకా కోసుకోవాలనిపిస్తుంది, కానీ ఇంక చాలు. ఇంకా దండగా ఇది ఒకనాటికి అయిపోయేది కాదు గడ్డి, జ్ఞామచ్చిగానే పెరుక్కొని పోవచ్చు. డబుల్ మీద వేస్తున్నారు ఇట్లా
డబల్ వెడల్పోయి మరి అని వేస్తాను అంటే నువ్వు సైన్ వస్తుంది వద్దు అంటావు.
వేస్తానులే. ఇదేమి చూడుగా, అక్కడింత ఇక్కడింత వేస్తాను.
అక్కడ ఇంత ఇక్కడ ఇంత మరి
ఓ మరి ఓ పక్క అయితే మరి ఓ పక్క అయితే తూకమవుతుంది.
ఏం బోర్డుకి మళ్ళకుంటుంది గడ్డి.
ఇది తీసుకో ఇది.
నేను కోసిన కుట్లన్నీ అయిపోయేవే, నువ్వు కోసినది. మా ఆయన చెయ్యి బాగుంటే మా ఆయన ఒక్కటే వస్తుండే గడ్డికైతే. కానీ ఒక్క చేతితో తీయాలంటే కష్టమేనమాట. ఒక చేతితో తీయాలా, ఒక చేతితోటి ఇంకా గడ్డి మోపు ఎత్తుకునాలంటే ఎత్తుకోలేడు. దానికని ఇప్పటికైనా కూడా నన్ను వస్తానంటే కూడా ఇంక వద్దులేనే. కానీ యాడ మళ్ళీ బాగా కొద్దిగా బాగా అయిన చెయ్యి మరి ఇంకింత ఎక్కువ నొప్పి లేపుతుంది, లేకుంటే లేదా వస్తాను రని చెప్పు అని దానికి ఇద్దరైతే వచ్చేమే. గడ్డి చూడండి, ఇక ఇంత గడ్డి కోసి మోపు కట్టుకునే తలకలే ఇక దమ్ముకొచ్చేదే కడదనా
పట్టు కట్టు.
దూరి
ఎక్కుతా ఈ చేత ఎక్కుతా, ఇతల చేతను
ఇక్కడ ఎక్కువ ఉడిచినట్టునే
ఇట్లా ఎక్కుదామా?
మరి ఇక్కడ తక్కువది, ఇక్కడ ఎక్కువ ఉడిచాను.
నానే కదా ఇప్పుడు ఎగ్దా, ఈ చేత ఎక్కుతా
అక్కడ ఎక్కు, అక్కడ. సరే సరే, ఇంకా కొద్ది ఎగ్గు, కొద్ది సరిపోతుందే.
చూడు.
బాగా చూడు గడ్డి.
అవు
ఇప్పటికైనా వానలు పడేదానికి గడ్డి పచ్చగా బాగుండేది, లేకుంటే ఈ పాటికి దసరా తలకలో సగం గడ్డి ఎండిపోతుండే ఈ వానలు లేకుంటే.
ఈ చేత ఒకటి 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 అక్కడ ఇగ్గు నువ్వు, ఓ తాడు అక్కడ ఇగ్గు.
ఇదే
ఇగ్గు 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 ఆగో ఇంకా బిరగా
ఇంతేగా మరి అక్కడ ఆగాగు.
పట్టు. ఈ తాళ్ళు చూడద్దు.
మామైతే ఇది ఇంత గడ్డి మోపు అయితే కోసుకునేమే. చూసేదాన్ని తక్కువ కనపడినా కూడా మోపు మాత్రం సన్నగా ఉండదు. అంటే దగ్గరికి బాగా గట్టిగా బిగించాం కదా, అందుకనే గా ఉండదు. ఈ మేర నెలలు అక్కడ కనపడచ్చు చెట్ల కాటకైతే మయ్యండి. ఇప్పుడు బుదర బుదర ఉండదు. జరుగు తాడున్నదడ మోపు కని కొట్టుకుంది. అన్ని నెలలు మోసుకొచ్చిందల్లా కష్టపడిందల్లా పోతుంది. ఏం బోర్డు వస్తుందండి. అటు చూడు ఎట్లా దండడుతుంది.
లే వచ్చు.
చేస్తామంటే నీకనే వెరుక్కొచ్చిండేది. ఎవరు వెరుక్కొచ్చామనుకుంటే ఏం చేస్తావు? నీళ్ళు కడుపు నిండా నీళ్ళు పెట్టి కడుపు నిండా మేత పెడుతున్నా కూడా పాలకి దగ్గరికి రానీదు. ఎంత బాగా చూసుకున్నా కూడా. నీకెలా వచ్చింది జరగట్ల.
చేతిలో గడ్డే గుంజుకుంటుంది. పొగలల్లో ఒక పారు వరిగడ్డేసి రెండు మార్ల గడ్డేసి అయినా కూడా వద్దు కుమార్ అట్టే వస్తుంది. చేతిలో గడ్డికి గుంజుకునికి వస్తుంది. చాలా ఇంక చేతున
చిన్న దుడుకేవా?
దానికి వేస్తాను. ఇదే గుంజాడుతుంది దానికి. దానికి ఈ రోజుకైతే నా కల నెరవేరేదే. ఎందుకంటే ఎప్పుడు అన్ని దగ్గర కానీ అస్సలు పాలైతే ఇస్తుండలేదు. ఈ రోజు అయితే పాలు ఇచ్చేదంట. నన్ను ఎప్పుడన్నా కానీ ఏ పాలు ఇది ఇది పాలు ఇది ఇది నన్ను దగ్గరికి రానిస్తావో లేదో, ఈ తరంగా గడ్డి పెట్టి నీ కడుపు నిండా నీళ్ళు రాపినా కూడా దగ్గరికి అనేది రానీదు. ఎట్లా చేయాలి దీన్ని, అబ్బా ఊ పట్టుకొచ్చుకుంటాం కదా అనిపిస్తుండే. కానీ ఈరోజు పాలు ఇచ్చిన దానికి పాలు ఇచ్చేది ఇంకా అలవాటు పడిపోయేదిలే అనుకునేనే. ఇంకోటి వచ్చేసి ఈరోజు ఇంకా ఒకసారి దెబ్బకుంది తగలేదు నాకైతే. ఇది చూస్తున్నారు కదా, ఇది ఏమైందంటే పాలు పిండిని పోయినప్పుడు అది ఫస్ట్ రానిలేదు అనమాట. అప్పుడు ఎట్లా రానిలేదు, ఇప్పుడు కానీ అట్లా రానిలేదు. అయినా కూడా మనం ఇట్టే తన్నించుకుంటే దినం ఇదే పని అని కాస్తాను నన్ను ఇంకా పొద్దున కొద్దిగా పోతే ధైర్యం చేసిపోతే, ధైర్యం చేసిపోయినప్పుడు ఒకసారి లాస్ట్ ఫస్ట్లోన ఫస్ట్ పోయినప్పుడు తన్నింటే గాజులు పగిలి ఈ గాజు అనేది ఇట్లా తెగేది అనమాట. ఈడొకటి రెండు తాన్లు తెగేదే. తెగినా కూడా నేను ఇంకా ఆయన కూడా ధైర్యం చేసి అట్లే పోతాను అనమాట. అట్లే పోతే ఇంక లాస్ట్కి పాలు అయితే ఇచ్చే. ఈ ఎంప కూడా నాకు బాగా అలవాటు అయితే బాగా చూసుకుంటాను. పాలు కూడా బాగా ఇస్తుంది ఇంక నాకైతే. ఎప్పుడైనా పొద్దున్నే లేచి దీని కాడ పెంట ఎత్తేసేది, కొసు నూకేది అంత అయితే బాగా చూసుకుంటాను. ఏదైనా కానీ ఇంకా ఇంతే అనుకుంటా. ఏదైనా ఫస్ట్ మనకు అలవాటు అయినంత వరకు ఇంతే ఇబ్బంది అయితే పెడుతుంటాయి. ఇంకా అలవాటు అయిపోయిన తర్వాత ఇంకా ఏం పర్లేదు. పని మొత్తం అయితే అయిపోయేదే. ఇంకా మా బాబు అయితే హోంవర్క్ రాసుకుంటాడు. హోంవర్క్ రాసుకునేది అయిపోతే ఇంకా అన్నం తినేది. ఇప్పుడు మా బాబు వచ్చేసి రెండో క్లాస్ అనమాట, అంటే రెండో తరగతి,
English medium.
English medium. నాకు చదువు లేదు కాబట్టి నాకు ఏ చదువు అనేది నాకు తెలియదు. ఇంగ్లీష్ మీడియం అంట. హోంవర్క్ అయితే బాగా రాసుకుంటాడు, నీట్గానే రాసుకుంటాడు. అది చూడండి, తిప్పునా ఇట్లా తిప్పాల. అది చూడండి ఎంత నీట్గా రాసాడా. రాసుకునేటప్పుడు నిదానంగా బాగా రాసుకుంటాడు. హోంవర్క్ అయిపోయిన తర్వాత అప్పుడు ఆడుకునేకైతే పోతాడు. ఈరోజే కొంచెం లేట్ అయ్యేదే, లేకుంటే బండి నుంచి వచ్చిన తలకలే ఫస్ట్ హోంవర్క్ రాసుకొని అప్పుడు ఆడుకునేకైతే పోతుండే. ఈరోజు ఇంకేం లేదు, ఫస్ట్ ఇంకా ఆడుకునే వేడే, ఆడుకునే పోయి ఇప్పుడు వచ్చి హోంవర్క్ అయితే రాసుకుంటాడు.
ఇవి నీట్ రాయాలి శివ ఇంకా కొన్ని. ఇవి ఇంకా కొంచెం నీట్ రాయాలి. రాసావు ఇట్లా రాయాలి చూడు. ఇట్లా రాయి, ఇట్లా ఇట్లా బాగా నీట్గా రాయి.
ఇవి నీట్గా రాసినది.
ఇట్లా ఇట్లా రాయాలి అంటే రాస్తాలే, రాసుకుంటే అవి వస్తాయి.
మరి ఇది ఉన్నట్టే రాసినది, ఇది రాసలేడా? ఇదంతే ఇదంతే అన్ని నీట్గా రాసినది.
అన్నీ ఇంకా మన సంగతి రాయాలన్నమాట. ఇప్పుడు ఇంకా ఇవి కానీ సరిగా రాయాల.
ఇవాళ రైటింగ్ కొట్టేశారు.
ఇవి రాయి, తిప్పేసుకో, నీ కళ్ళు పెట్టుకో శివ. మా బాబు పేరు వచ్చేసి శివాజీ, శివాజీ నాయుడుగా, శివాజీ నాయుడు.
అయిపోయినా?
కాకపోతే మనం శివాజీ అంటాము, శివ అంటాము.
ఇంకా కింద ఉన్నాయి కదా రాసుకునేటివి. ఇవి ఇవి ఇవి. ఇప్పుడు రేపా? రేపా అంటే మేడం వాళ్ళు ఇటు వరకు చెప్తున్నది. దినాము రెండు ఈ వరుసలా, దినాము రెండు. మాట్లాడు, మాట్లాడవా, మాట్లాడు.
తినమని రాస్తావు?
నోరు తెరిచి చెప్పులనా?
రెండు.
రెండే.
ఆ?
రెండు.
రెండా? అయిపోయినా? ఇది ఏం బుక్ ఇది?
Telugu book.
Telugu book homework చేసుకునేదే. ఇంగ్లీష్ అయిపోయినా? ఉండదు ఇంకా. తీ ఇంగ్లీష్ తీ. ఇది ఇంగ్లీషా?
నిదానం. ఇటు నుంచి ఉండదా?
ఈ రాయల్లా?
ఈడు ఈడు.
రాసుకో.
అంటే ఆ బుక్ అయిపోలేదు కదా ఇంకా. అయిపోయినా శివ? అయిపోయినా?
మా చిన్న బాబుకైతే కొంచెం జ్వరం వచ్చింది.
పరిచయం తగ్గు తగ్గుతాడా ఆడకుండా.
మా విజయ్కైతే చెయ్యి బాగా నొప్పెట్టినట్లుండదు.
నువ్వే నప్పిస్తున్నా సరే.
ఇది
అమ్మా మర్దన బైక్ అయి వస్తావేట్ నువ్వు? అంటే ఈడు కాదు తగిలిన కాడ కాదు నొప్పి.
అట్లా కాదు.
గీడ గీడ ఈడేమో మరి బలంగా కాలేడు కొట్టేది మరి ఇంకా ఈడే ఎక్కువ నచ్చేది.
మా విజయ్కైతే ఈరోజు రెండైతే జరిగేవి. ఒకటి ఎంబగొడ్డికి పాలు పిండే కళ నెరవేరేది, రెండు వచ్చేసి అదే ఎంబగొడ్డి కాలుతో అయితే తన్నదే.
పాలుగా పాలు పిండుకునిన్నాడే, పాలు ఇచ్చినాడే, మరి ఇచ్చి కాసి తన్నేదే. ఎంత నొప్పి వస్తే తెగ నొస్తుంది.
అయిపోయినా శివ? రాసుకో, నిదానం నీట్ రాసుకున్నానా?
అయినా మేలు ఇప్పుడు బాగా రాసుకుంటాడు. అప్పుడు ఫస్ట్ అంటే ఫస్ట్ కాలే, రెండేళ్ళ తర్వాత, అంటే ఫస్ట్ సంవత్సరం కాదండి రెండో సంవత్సరం అయితే కొంచెం సరిగ్గా రాస్తుండలేదు. బాగా రాసుకో రాసుకో ఎంతైనా అప్పుడు సన్న వయసు కదా రాసుకునే వస్తుంది. ఇప్పుడు బాగా రాసుకుంటా. అయిపోయినా మార్కు? అయిపోయినా? అంత తక్కువ రాసేవులే. పోదాం పై భూ పెడతాను, భూయిందో అక్కడ పెట్టుకో, బ్యాగ్లో పెట్టుకో.